పెళ్ళూరి విజయ్ కుమార్ గారు బీసీ ఉద్యమ నాయకుడు, బహుజన ఉద్యమ నాయకుడు. మీ ట్రస్ట్ పేరు కూడా చెప్పండి.
నా పేరు పెళ్ళూరి విజయ్ కుమార్, తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం, దాని అనుబంధ సంఘం మహాత్మా జ్యోతిరావు పూలే ఐడియాలజీ సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షుడిని. మన రాష్ట్రంలో దేశవ్యాప్తంగా కూడా
ఏమడుగుతున్నారు? బీసీ కమిషన్ ఖమ్మం జిల్లాకు వచ్చింది, రాష్ట్ర వ్యాప్త పర్యటన.
ఫస్ట్ చెప్పారు. బీసీ వెల్ఫేర్ అసోసియేషన్స్ లేదా బీసీ వెనకబడిన తరగతుల డెడికేటెడ్ కమిషన్స్ ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నారు. కానీ అసలు కావలసిన బీసీలకి కావలసిన బీసీని పెట్టట్లేదు. కారణం ఏంటంటే ఎక్కడో పై స్థాయిలో ఉన్న వాళ్ళని గతంలో కూడా గత ప్రభుత్వంలో ఎంబీసీ చైర్మన్గా చేయడం జరిగింది. అది తప్పు. ఆ రోజున కూడా దాని మీద సమాచార హక్కు ఇచ్చేస్తే అతను క్యాషే కాదని తేల్చి చెప్పేశారు. రెండోది, బీసీలకి కావలసిన గుర్తింపు కానీ రిజర్వేషన్ల పైన 58% ఉన్న బీసీలకి 23% అమలవుతుంది, 28% రిజర్వేషన్ ఉంది. ఆ రిజర్వేషన్ని అమలు చేయడానికి మళ్ళీ ఇంకో 5% తగ్గించే చేస్తున్నారు, కానీ జరగట్లేదు, అమలు కావట్లేదు. కాబట్టి అదొక వెనకబాటు తనానికి పూర్తి నిదర్శనంగా కనపడుతుంది. ఆగండమ్మా. ఏమాయ్ తరగతుల వారికి కావాల్సిన స్థితిగతులపై సరైన విచారణ కానీ లేకపోతే సరైన ప్రాతిపదికన వాళ్ళు చేయవలసిన ఇది చేయట్లేదు. రెండో అంశం ఏంటంటే బీసీలని పక్కకు పెట్టి 58% బీసీలకి 28% ఇస్తే 5% 10% ఉన్నటువంటి ఓబీసీలకి ఓబీసీ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఇవ్వడం పెద్ద ప్రధానమైన తప్పు. దానికి కూడా ఇంకొక కారణం ఉంది. ఆ ఓబీసీలు కూడా ఓసీలు కూడా ఎక్కడ కూడా లాభం పొందట్లేదు. వాళ్ళకు కూడా లాభసాటి వ్యవహారం కాదు అది. ఎందుకు కాదంటున్నామంటే దానిలో డబ్బున్న వాళ్ళే ఆ సర్టిఫికేట్ కొనుక్కోగలుగుతున్నారు కాబట్టి డబ్బు లేనివాడు నిరుపేదగానే ఉంటున్నాడు. వాళ్ళలో కూడా వాళ్ళకి అది విషయం తెలియక ఓసీలకి ఏదో ఇస్తున్నారని చెప్పేసి మభ్యపెట్టి బతుకుతున్నారు. అది సరైనది కాదు. రాజకీయంగా బీసీలు పూర్తిగా వెనకబడిపోయి ఉన్నారు.
ఏంటి మీ వాటా మీరు అడుగుతున్నారా? ఏంది
మా వాటా కంపల్సరీ కావాలి.
చాలా రోజులు బట్టి
ప్రతి వార్డు మెంబర్ దగ్గర నుంచి మొదలు పెడితే రాష్ట్ర ముఖ్యమంత్రి వరకు కూడా మేము ఆ వాటాని అడుగుతున్నాము. కాబట్టి మాకు ఉన్న రిజర్వేషన్ ప్రకారం మా ఓట్లు మేము వేసుకుంటే మిగులుతాయి మాకే. ఆ నినాదం మీద మా తీన్మార్ మల్లన్న
ఏంది 60% ఉన్నారా, 70% ఉన్నారా మీ బీసీలు?
58% ఉన్నాం.
60% దాకా ఉన్నారు.
ఓసీల ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నాటి నుంచి ఈ రోజు వరకు ఎంతమంది బీసీలు ఉన్నారు, ఎంతమంది ఓసీలు ముఖ్యమంత్రులు చేశారో, లేదా మంత్రివర్గం స్థాయి ప్రకారం చూస్తే ఈరోజు 14 మంది ఓసీలు ఉన్నారు రెడ్డీస్. బీసీలకు ఎంతమందికి ఇచ్చారు, లేదు మైనార్టీస్కి ఎంతమంది ఇచ్చారు, వాళ్ళకి అలాంటిది ఏమైనా ఉందా?
ఎవరికి మీరు కూడా
ఎక్కడైనా ఆ గుర్తింపు ఉందా? లేదు. కాబట్టి ఎంబీసీ అంటున్నారు. ఎంబీసీలకి ఏం చేశారు? ఒరిగింది ఏమిటి? అసలు కులాలు ఎక్కడ ఉన్నాయో తెలియని ఈ రాష్ట్ర ప్రభుత్వం సంచార జాతులు ఉన్నాయి.
సంచార అర్ధ సంచార జీవులు ఉన్నారు.
సంచార జాతులు అయితే వెనకబడిన కులాలు ఉన్నాయి. ఇంకా అసలు కులం పేరు తెలవని వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ గురించి కూడా ఎవరు ఆలోచించేవాళ్ళు లేరు. ఇవాళ దీన్ని పక్కకు పెట్టి ఇంకోటి మోడీ గారు కొత్తది ఎత్తుకున్నాడు, మాలా మాదిగా మళ్ళా రిజర్వేషన్ని సపరేట్ చేస్తా అని చెప్పేసి. అది ఒక మోసపూరితమైన కారణమే చూపిస్తూ ప్రజల్ని చేస్తున్నారు.
ఓకే, బీసీలకు సంబంధించి చెప్పండి. ఓకే, ఎస్సీలది మళ్ళీ తర్వాత మాట్లాడదాం.
అది ఎందుకంటే రాజకీయ నాయకులు రాజకీయ పబ్బం గడుపుకుంటున్నారు కాబట్టి దాన్ని కూడా మీకు వివరణ చెప్పాల్సి వచ్చింది. రెండో విషయం ఏంటంటే మనకు ఇక్కడున్న ఎంబీసీకి కావలసిన రిజర్వేషన్ని సక్రమమైన నిధులు, నియామకాల్ని ఏర్పాటు చేయాలా, వాళ్ళకి కావలసిన వాటా కోట అన్నీ కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుతూ ఈరోజు వచ్చిన మా బీసీ కమిషన్ చైర్మన్ గారికి ఈ అంశంపైనే మేము దాన్ని ఆమోదిస్తే మంచిదని చెప్పి కోరుకుంటున్నాం.